ఫ్రెండ్స్, మనకి ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ అనేటువంటిది 2021 నివేదిక అనేటువంటిది కూడా మనకు రావటం జరిగింది. ఇది 17వ నివేదిక గమనించగలరు. ఇది మనకి ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ 1927 ప్రకారము 1987 నుంచి కూడా ఈ యొక్క రిపోర్ట్ అనేటువంటిది కూడా <clears throat> ఇవ్వటం జరుగుతుంది. కావున ఈ యొక్క రిపోర్ట్లు ఏమైతే ఉన్నాయో అవి మనం నేర్చుకోవాల్సి ఉన్నటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క ఇండియన్ యాక్ట్ ఫారెస్ట్ రిపోర్ట్ అనేటువంటిది 17వ అది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు మొదటి జాతీయ విధానం అనేటువంటిది 1952, రెండవ జాతీయ విధానం అనేటువంటిది 1988, 2016లో కూడా దీన్ని సవరించడం జరిగింది. అయితే ఏ రాష్ట్రం అడవులు ఎక్కువగా కలిగి ఉన్నాయి, ఏ రాష్ట్రం తక్కువగా ఉన్నాయి, పర్సంటేజ్ పరంగా ఏ రాష్ట్రం ఎక్కువగా ఉంది, మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం ఉంది, ఇవన్నీ కూడా మనం ఈరోజు క్లాసులో తెలుసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ కానీ గమనించినట్లయితే అడవులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం మధ్యప్రదేశ్, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, చండీగఢ్, ఒడిశా. ఇటీవల కాలంలో ఎగ్జామ్ ట్రెండ్ కానీ గమనించినట్లయితే మొదటిది ఏది చివరిది ఏది అని అడగట్లేదు ఫ్రెండ్స్. ఈ క్రింది వాటిని వరుస క్రమంలో గుర్తించండి అని అడుగుతున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒకసారి ఒకటికి రెండు సార్లు రాసుకుని వింటే బాగా గుర్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అత్యధికంగా అడవులు కలిగినటువంటి రాష్ట్రాలు గమనించినట్లయితే మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా. తక్కువగా అడవులు కలిగిన రాష్ట్రాలు గమనించినట్లయితే హర్యానా, పంజాబ్, గోవా, సిక్కిం. అదేవిధంగా మనకు యూనియన్ టెరిటరీస్ని గమనించినట్లయితే జమ్మూ కాశ్మీర్ అత్యధికంగా కలిగి ఉంది, తర్వాత అండమాన్ నికోబార్ దీవులు, తర్వాత లడాక్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ. మొదటి రెండైనా గుర్తుపెట్టుకోండి. అత్యల్పంగా అడవులు కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు గమనించినట్లయితే చండీగఢ్, లక్షద్వీపులు. ఓకే, పర్సంటేజ్ పరంగా గమనించినట్లయితే అత్యధికంగా అడవులు కలిగినటువంటిది మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్. మొదటి రెండు గుర్తుపెట్టుకొని సరిపోతుంది ఫ్రెండ్స్. మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్ అంటే ఉన్న భూభాగానికి అడవులు పర్సంటేజ్ అన్నమాట ఇది. హర్యానా, పంజాబ్ ఈ రెండు కామన్ అన్నమాట. తక్కువగా పర్సంటేజ్ కావచ్చు, అదేవిధంగా అడవులు కావచ్చు, రెండు కూడా హర్యానా, పంజాబ్ గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవే కాకుండా మనకు అడవుల్లో దొరికేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి చెట్ల నుంచి తయారు చేసేటువంటి పరికరాలను గురించి ఎక్కువ ఎగ్జామ్స్లో అడుగుతుంటారు. క్రికెట్ బ్యాటు ఏ చెట్టు నుంచి తయారు చేస్తారంటే విల్లోస్ అనేటువంటిది ఇక్కడ లేదు, అయినా కూడా అది గుర్తుపెట్టుకోండి. విల్లోస్ అనేటువంటి చెట్టు నుంచి క్రికెట్ బ్యాట్ తయారు చేస్తారు. సిల్వర్ ఫర్ అగ్గిపెట్టెలు తయారు చేసేటువంటి ఆ ప్యాకింగ్కి సంబంధించిన కాగితం ఇదంతా కూడా సిల్వర్ ఫర్ నుంచి. దేవదారు రైల్వే పరిశ్రమలో <clears throat> స్లీపర్స్ ఇవి, సీటింగ్ ఇవన్నీ కూడా దేవదారు చెట్ల నుంచి చేస్తారు. బ్లూ ఫైన్ వచ్చేసి భవన నిర్మాణంలో.
తేయాకును నిల్వ చేసే పెట్టెల తయారీకి అవసరమైనటువంటి చెట్టు ఏదైనా కూడా ఒకసారి అడగటం జరిగింది, చిరు చెట్టు. సంగీత వాయిద్యాల తయారీలో ఏ చెట్టును ఉపయోగిస్తారంటే ఎర్రచందనం, గుర్తుపెట్టుకోండి. బీడీల తయారీలో తూనికాకు, పడవల తయారీలో సుంద్రి, సారా తయారీలో మెహువా, విప్ప పువ్వు అని కూడా అంటారన్నమాట. ఇది తెలంగాణలో ఎక్కువ ఉపయోగిస్తుంటారు. ఫైన్ కర్పూర తైలము, టర్పెంటైను నూనె తయారీలో కూడా ఉపయోగిస్తుంటారన్నమాట. టేకు ఎక్కువగా గృహోపకరణాలకు, ఓడల తయారీ అంటే టేకు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పడవలు అంటే మాత్రము మనం పడవలు అనేసరికి సుంద్రి గుర్తుకు రావాలి. సుంద్రి అంటే సుందర్బన్లో ఉండేటువంటి ఈ యొక్క మాంగ్రూవ్ అడవుల్లో ఉండేటువంటి మొక్కగా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానంలో ఉంది, ఎన్ని కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉందని కూడా అడుగుతుంటారు. లాస్ట్ ఏపీపీఎస్ కండక్ట్ చేసిన ఎగ్జామ్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఎంత విస్తీర్ణంలో అడవులను కలిగి ఉందని కూడా ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో ప్రస్తుతం యొక్క 2021 ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ప్రకారం అంటే 17వ నివేదిక ప్రకారం 38,060 కిలోమీటర్లు కూడా విస్తీర్ణం ఉంది. ఇది 23.35 అన్నమాట. అదే దేశంలో గానైతే 24.62% అడవులు ఉన్నాయి. అదేవిధంగా అత్యధిక విస్తీర్ణం కలిగినటువంటి అడవులు జిల్లాలు కూడా అడుగుతుంటాడు అన్నమాట. కడప 5,399 చదరపు కిలోమీటర్లు ఉంది. తర్వాత తూర్పుగోదావరి 5,224, తర్వాత విశాఖపట్నం ఉంది. అతి తక్కువ విస్తీర్ణం కలిగినటువంటి అంటే మనకి కృష్ణ, తర్వాత శ్రీకాకుళము, గుంటూరు. మొదటి రెండు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎన్నవ స్థానం అడవులను కలిగి ఉందంటే 7వ స్థానంలో ఉంది. తెలంగాణ గానైతే 13వ స్థానంలో ఉంది. ఇటీవల కాలంలో మనకి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క నివేదిక ఇస్తారనమాట, ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ అనేటువంటిది. ఈ 2 సంవత్సరాల్లో కూడా అత్యధికంగా అడవులు పెరిగినటువంటి రాష్ట్రాలను కనుక గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ 647 చదరపు కిలోమీటర్లు అడవులు పెరిగి మొదటి స్థానంలో ఉంది. రెండోది తెలంగాణ ఉంది 637, మూడోది ఒడిస్సా ఉంది 540. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మీకు ఉపయుక్తమైనటువంటి వీడియోలు మన ఛానల్ ద్వారా చేయడానికి ప్రయత్నం చేస్తాం friends. Okay, thank you. Please subscribe.